హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే ఇది కేక్ అయితే చేశానండి. అది కూడా మ్యారీగోల్డ్ బిస్కెట్స్తోని. అప్పుడప్పుడు పిల్లల కోసం ఇలా కొంచెం వెరైటీగా చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే వాళ్ళు కొంచెం బయట ఫుడ్ని అయితే అవాయిడ్ చేస్తారు కదా, సో ఇలాంటివి కొంచెం పిల్లల కోసం అయితే టైం తీసుకొని మరీ చేస్తాను. సో ఈ మధ్య అయితే కొంచెం స్టిచ్చింగ్ చేసేవి అయితే ఏం లేవు, అందుకనేసి కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కదా అనేసి పిల్లల కోసం ఇలా కొంచెం స్పెషల్గా కేక్ అయితే చేశాను. ఏంటో వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి త్రీ ఫోర్ డేస్ నుంచి, ఆగటం లేదుగా పిల్లలకి. అది కాకుండా కూడా వరుసగా హాలిడేస్ అయితే వచ్చాయి. ఇక పిల్లలకు స్పెషల్గా ఉంటుంది అనేసి, అంటే బిస్కెట్స్ ఎప్పుడు ఇంట్లో ఉంటాయి, ఇక వాటిని యూజ్ చేసుకుని కేక్ అయితే చేశాను.
చేతులు తీయండి, చేతి నేను ఇస్తా.
సో ఎలా వచ్చిందో చూడండి. అది చూడటానికే కాదు తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు.
పాట పాడు.
హన్షు పాప వచ్చిందనమాట మా కోడలు, సో దానికోసం కూడా చేశాను.
హ్యాపీ బర్త్డే టు.
చాలా బాగుంది అత్త అంటూ తింటుంది అది.
బాగుందా?
ఇక మా పిల్లలు కూడా కూర్చోరు చూడండి పక్కకి. ఈ కేక్లు బిస్కెట్స్తో చేస్తే బాగుంటుందండి టేస్ట్.
చేతి
సో మనం బిస్కెట్స్ తినడం కన్నా ఇలా కేక్స్ చేసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది.
చిన్న తినాలి, నేను ఏం తీయను, మొత్తం తీసేసిన.
ఫైనల్గా కేక్ లాగ్ అయితే ఇదండి. పిల్లలు చూడండి,
ఆడబెట్టు.
ఈ కేక్ కోసం కూడా కొట్లాటలు చూసిర్రు కదా ఎట్లుంది పిల్లలతోటి. అయ్య బాబోయ్, పిల్లలు అంటే అసలు మామూలు కాదండి. ఈ పిల్లలతో వేగాలంటే అసలు ఎంతో.